ఈ మాదిరిగా అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఏదైనా గాజు సీసాలో కానీ లేదంటే డబ్బాలు ఉంటాయి కదా, గాలాడుకోకుండా పెట్టేసుకుంటే మనకి పచ్చడి అనేది చెక్కు చెదరకుండా చాలా బాగుంటుంది.
Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే chintakaya thokku అయితే తొక్కుతున్నాను. ఒకటి రెండు సంవత్సరాల వరకు అయితే మనకి తొక్కు అనేది చక్కగా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైనా పచ్చళ్ళు తొక్కుకున్నప్పుడు ఆ పచ్చళ్ళలోకి chintakaya thokku వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి జ్వరం వచ్చినా, నోరు చేదుగా అనిపించినా అలాంటప్పుడు ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. chintakaya తొక్కుని ఎలా చేసుకుందామో లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇప్పుడు ఈ చింతకాయలను అయితే శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. నేనైతే కడుక్కుంటున్నాను. ఇప్పుడు చింతకాయలని బాగా ఫ్రెష్గా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటిని ఒక అరగంట సేపు ఎండలో అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. తర్వాత పొడిగుడ్డతోటి వీటిని శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇప్పుడు అయితే కడుక్కున్నాం కదా, శుభ్రంగా అయితే ఆరబెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు చింతకాయలు అయితే ఆరిపోయినాయి. ఇప్పుడు తీసుకొచ్చుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట. చూడండి ఎట్లా పొడిగా అయితే ఆరిపోయినాయి. మనకి తడి అనేది ఉండకూడదు అనమాట. తడి ఉంటే మనకి పచ్చడి పాడైపోతుంది. చూడండి ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటే మనకి దీంట్లోకి ఏం, ఇప్పుడు ఇందులో కావాల్సినవి అయితే కల్లుప్పు తీసుకోవాలండి. ఇదిగోండి దొడ్డుప్పు అంటారు కదా, ఈ దొడ్డుప్పును అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి మెంతులు అనమాట. ఇదిగోండి మెంతులు. నెక్స్ట్ వచ్చేసి మనకి పసుపు అనమాట. పసుపు. ఈ మూడేనండి ఇందులో కావాల్సింది పచ్చళ్ళలోకి. ఇప్పుడు మనం పచ్చడి ఎలా తొక్కున్నా చూసేద్దాము. ఇప్పుడు ఈ చింతకాయలని కొన్ని కొన్నిగా తీసుకొని దంచుకుందాము.
పసుపు కూడా వేసుకున్నాం. ఇది మూడు రోజులకి బాగా ఊరుతుంది పచ్చడి అయితే, అప్పుడు తీసుకుంటే బాగుంటుంది. ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. దంచుకొని దీన్ని ఒక డబ్బాలోకి అయితే పెట్టుకుందాం. ఇది దంచుకున్న పచ్చడిని మనం పక్కకు తీసేసుకుందాం. ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకొని దంచుకోవడమే.
కళ్ళను చూస్తున్నాను.
ఇంతేనండి. ఇట్లా వేసుకోవడం, కొంచెం ఉప్పు వేసుకోవడం, దంచుకోవడం అన్నమాట. ఇట్లా దంచుకోవాలి. ఇది రెండు మూడు సంవత్సరాల వరకు కూడా బాగుంటుందంట పచ్చడి. జ్వరం వచ్చినప్పుడు మనకి నోరు చేదుగా ఉంటుంది కదా, అప్పుడైతే ఈ పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. టమాటా పచ్చడి ఉంటుంది కదా, అందులో అయితే కొంచెం వేసుకొని పచ్చడి తొక్కుకోవాలి.
ఏంటమ్మా?
ఇప్పుడు వరకు నేను దంచాను కదా, ఇంకా మా ఆయనతో అయితే దంచిస్తున్నాను ఇప్పుడు.
ఆయన దంచుతున్నారనమాట పచ్చడిని. నేనైతే ఇప్పుడు ఇదిగోండి దంచిన పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్లో అయితే ఇప్పుడు ఇదిగోండి పీచు ఇంకా విత్తనాలు ఉన్నాయి కదా, ఇవైతే తీసేస్తున్నాను అనమాట, వేరు చేసేస్తున్నాను.
ఇదిగోండి విత్తనాలు అయితే వేరు చేసేస్తున్నాం. పీచు విత్తనాలు ఉన్నాయి కదా, వీటిని అయితే వేరు చేసేస్తున్నాం అనమాట. వచ్చిందా?
ఇదంతా పిక్కలు వేరు చేసింది అనమాట పేస్ట్. ఇదేమో పిక్కలు ఉన్నాయి అనమాట, చింత పిక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఇందులో ఉన్న పిక్కలు పీచు అంతా కూడా వేరేసాం అనమాట. ఇప్పుడు ఇలా ఉందన్నమాట చూడండి. ఇట్లా రౌండ్ బాల్స్లా చేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా దంచుకుందాం. మళ్ళీ ఇట్లా దంచుకోవాలన్నమాట, బాగా మెత్తగా పేస్ట్లా దంచేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ చలికాలంలో ఏంటో కానీ ఈగలు అయితే బాగున్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఈగలు అయితే బాగా వస్తున్నాయి. ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది అనమాట. ఇది తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. చూసారా ఎలా పేస్ట్ లాగా అయితే ఇగోండి మెత్తగా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంక మళ్ళీ ఇంకో ముద్ద వేసుకొని దంచుకోవడం, ఇంక ఇంతే, చాలా సింపుల్ అనమాట.
ఇప్పుడు ఈ మెంతుల్ని దీంట్లో వేసి కలుపుకుందండి. రోట్లో వేసి దంచుకోవడం వల్ల చేదు అనిపిస్తుంది అనమాట, అందుకే నేనైతే ఇట్లా కలుపుకుంటున్నాను. మొత్తం ఇట్లా దంచేసుకున్నాము, మెత్తగా అయిపోయింది అనమాట. మెత్తని పేస్ట్ లాగా అయితే అయింది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా తీసుకుందాం.
మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఏదైనా గాజు సీసాలో కానీ లేదంటే డబ్బాలు ఉంటాయి కదా, గాలాడుకోకుండా పెట్టేసుకుంటే మనకి పచ్చడి అనేది చెక్కు చెదరకుండా చాలా బాగుంటుంది. అయితే హైదరాబాద్లో ఉంటున్నాం కదండి, అందుకని మా దగ్గర అయితే ఇప్పుడు గాజు డబ్బాలు కానీ ఇంకా జాడీలు లాంటివి అలాంటివి ఏం లేవు. అందుకని నేనైతే ఇగోండి ఇలాంటిది ప్లాస్టిక్ డబ్బా ఒకటి తీసుకున్నాను. గాలి ఆడుకోకుండా దీంట్లో పెట్టుకుంటే చాలు, గాలి అనేది లోపలికి వెళ్లకుండా ఉంటే పచ్చడి అయితే పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు నేను దీంట్లో పెట్టుకుంటున్నాను. కొంచెం ఉప్పును అయితే దీంట్లో వేసుకుంటున్నానండి. పైన అయితే ఇట్లా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పచ్చడి చేసుకోవడమే. ఇదైతే మా నాన్నగారు వాళ్ళు ఊర్లో అయితే చాలా బాగా చేసుకుంటారు. ఎక్కువగా రెండు మూడు సంవత్సరాల వరకు ఉండేలాగా ఇంత ఇంత జాడీలు అయితే పెట్టుకుంటారు అనమాట. నాకైతే నేను అక్కడ చూశాను కాబట్టి నేను ఈ రోజు అయితే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.